హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. నేను కాశీయాత్రకైతే వెళ్తున్నానండి. ఫస్ట్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేశాను. ఎలా వెళ్తున్నాము, ఎవరు తీసుకెళ్తున్నారు, ఎవరి ద్వారాగా మేము కాశీ వెళ్తున్నాము అనేది నేను వీడియోలో షేర్ చేశాను. పక్కా పల్లెటూరు రమాదేవి యూట్యూబ్ ఛానల్. చదువు రాదు కానీ యూట్యూబ్ చేస్తున్నాను. కానీ ఇప్పుడు యూట్యూబ్ చేయటం వల్ల ఈ వీడియో అనేది నేను షేర్ చేసుకోగలుగుతున్నాను. ఎందుకంటే నా లైఫ్ లాంగ్ నేను గుర్తుండిపోయిద్దండి నాకు ఈ వీడియో అనేది. యూట్యూబ్ చేయబట్టే ఈ వీడియో అనేది మీ దాకా తీసుకురాగలిగాను. నాకు ఎప్పుడన్నా చూసుకోవడానికి గుర్తుగా ఉండిపోయింది. యూట్యూబ్లో చాలా చాలా మెమరీగా ఉండిపోయింది అనమాట. ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం విమానం ఎక్కబోతుంది పక్కా పల్లెటూరు రమాదేవి. నా ఆనందం మీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అంత ఆనందంగా ఉందండి నాకైతే. నా లైఫ్లో మా ఆయన ఫస్ట్ టైం విమానం ఎక్కెత్తున్నాడు అనమాట. అది కాశీ వెళ్తానికి, కాశీ యాత్ర వెళ్తానికి. విమానం ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామండి. నేను కారులో వస్తా మీకు బ్లాగ్ అనేది షేర్ చేశాను కదండి. మీకు ఇప్పుడు అర్థం కావాలంటే నేను బ్లాగ్ పెట్టాను, ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. మమ్మల్ని కాశీకి ఎవరు తీసుకెళ్తున్నారు, ఎవరి ద్వారాగా మేము వెళ్తున్నాము, విమానం కూడా వాళ్ళే ఎక్కించారండి. ఎలా వెళ్తున్నాము ఏంటిది అనేది బ్లాగ్లో క్లియర్గా నేను మీకు షేర్ చేశాను. మీరు ఆ వీడియో చూస్తే ఈ వీడియో మీకు అర్థమైద్దండి, మేము ఎలా వెళ్తున్నాము ఏంటిది కాశీ యాత్ర అని చెప్పి. ఇక అయితే మేము కారు దిగి లోపలికి ఎయిర్పోర్ట్లోకి అయితే వెళ్తున్నాము. చూడండి, నేను ప్రతి ఒక్కటి కూడా చూసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే మనం ఫస్ట్ టైం కదండి ఎయిర్పోర్ట్కి వెళ్తాము, నాకు కొత్తగా అనిపించింది. ప్రతి ఒక్కటి కూడా అన్నీ చూసుకుంటూ వెళ్ళానండి. వీడియో మటుకు మా అబ్బాయి తీశాడు. మా అబ్బాయి ఉండి వీడియో తీయబట్టి ఇలా వీడియో మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. ఇంత హ్యాపీగా షేర్ చేసుకోగలుగుతున్నాను మీతోనైతే నేను వీడియో అనేది కదండి. నేను ప్రతి ఒక్కటి కూడా చూసుకుంటూ వెళ్ళిపోయాను. అంటే విమానం ఎయిర్పోర్ట్ ఇలా ఉండిద్ది, టికెట్లు ఇలా తీసుకుంటారు, సామానం ఇలా తీసుకుంటారు, బ్యాగ్స్ ఇలా తీసుకుంటారు అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా. ఇంకొక విషయం ఏంటిదంటే, మనం విమానం ఎయిర్పోర్ట్కి వెళ్ళామంటే కంపల్సరీ ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలండి. ఆధార్ కార్డు కూడా తీసుకొని వెళ్ళాము. ఇదిగోండి అయోధ్య కాశీకి టిక్కెట్లు ఇయ్యానండి మా ఎయిర్పోర్ట్కి టిక్కెట్లు. చూసారా అసలు ఎంత నాకు అక్కడ ఆ టిక్కెట్లు చూస్తే ఎంత సంతోషపడ్డానండి. లైఫ్ లాంగ్ నాకు ఈ వీడియో గుర్తుండిపోయింది అనమాట. చాలా చాలా హ్యాపీ అండి.
నేనైతే ఫస్ట్ బ్లాగ్లో వీడియో మీకు షేర్ చేశానండి అని చెప్పా కదా, దానిలోనైతే మమ్మల్ని తీసుకెళ్ళిన వాళ్ళకి నేనైతే ధన్యవాదాలు కూడా చెప్పుకున్నాను. అంత హ్యాపీతో చెప్పానండి ధన్యవాదాలు అయితే. ఇక ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కటి అంటే కంపెనీ వాళ్ళు వచ్చి మాకు టిక్కెట్లు అవన్నీ ఇచ్చేసారండి. ఈ భోజనం టిక్కెట్లు కూడా ఇచ్చేసారు. అన్నీ ఇచ్చేసినాక ఇక మేమైతే తీసుకొని లోపలికి వచ్చాము. లోపలికి వచ్చినాక మళ్ళీ ఇక్కడ 3 సార్లు చెకింగ్ ఉండిద్ది. ఇక్కడ మనం తీసుకెళ్ళిన లగేజ్తో సహా మొత్తం అక్కడ కేజీలు లెక్క ఉంటుందంటండి. మొత్తం కూడా వాళ్ళు చెకింగ్ చేసుకొని అప్పుడు మనం అక్కడికి వెళ్ళంగానే సూట్ కేసులు అక్కడ పెడతాం కదా, వాళ్ళు చెకింగ్ చేసుకొని ఇక అంతేనండి. ఆ సూట్ కేసులు మళ్ళీ మనం ఆ ఎయిర్పోర్ట్ కిందకి ఎప్పుడైతే దిగుతామో అప్పుడు ఇస్తారు. మళ్ళీ ఈ లోపల మనకి ఇవ్వరు. మన దగ్గర ఉండే మన దగ్గర ఉన్న అంటే కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఫుడ్డు, వాళ్ళు తినడానికి స్నాక్స్ అవన్నీ ఇచ్చారండి. అవి మన దగ్గర బ్యాగ్స్ అవి మనకు ముఖ్యమైన మన దగ్గర ఉంటాయి. అవి అయితే మన దగ్గర ఉంచుకోవచ్చు. అవి కూడా చెకింగ్ చేస్తారండి. అయితే ఎయిర్పోర్ట్లోకి లోపలికి వెళ్ళేటప్పుడు బెల్ట్లు, ఫోన్లు, లగేజీ మొత్తం కంపెనీ వాళ్ళు ఇచ్చిన అలాగే సంచులు అన్నీ కూడా అండి ఒక టబ్లో పెట్టాలి. పెట్టినాక వాళ్ళు చెకింగ్ చేసుకుంటారనమాట. ఆ చెకింగ్ చేసుకున్నాక అప్పుడు మనకి మన దగ్గర ఉన్న లగేజ్ అనేది మనకి ఇస్తారండి, లేకపోతే ఇవ్వరనమాట. ఇప్పుడు మా ఆయన తగిలించుకున్నాడు చూసారండి, అది ఒక్క బ్యాగే మా దగ్గర ఉంది. నా దగ్గర ఉన్న సంచి ఏమో కంపెనీ వాళ్ళు ఇచ్చింది, దాంట్లో మాకు భోజనం అనమాట. మా అబ్బాయికి, నాకు, మా ఆయనకి ముగ్గురు కలిపి ఒకే సంచిలో భోజనం అనేది ఇచ్చారు. అక్కడ వీడియో తీయటానికి కుదరలేదండి, ఎందుకంటే మేము వచ్చేసరికైనా 12 అయింది. లోపల చెకింగ్ అదంతా ఉంటుంది కాబట్టి బాగా లేట్ అయిపోద్ది అని చెప్పి అప్పటికి హడావుడి చేసేసి తలా ఒక సంచి ఇచ్చేసి గబగబా పంపించేశారు లోపలికి టికెట్లు ఇచ్చి. ఇక భోజనం వచ్చేసరికి అదిగోండి ఆలు బిర్యానీ అంట. నాకు అది కాక ఆ రోజు శుక్రవారం రోజు అండి. ఆ ఆనందంలో తినబుద్ధి కాలేదు, ఎలాగో నాకైతే తెలియదండి. లోపలికి వెళ్ళంగానే ఇక అన్నం తినేసి ఫ్లైట్ ఎక్కాలన్నారు. సరేనని చెప్పి అన్నం తిందామని అన్నం తీసుకొని తినబోయేసరికి 2 ముద్దలు తినేసరికి నాకు అసలు తినబుద్ధి కాలేదండి. ఆ ఆనందంతో నా కడుపు నిండిపోయిందేమో అనుకున్నా, అస్సలకి గొంతు దిగలేదు, నాకు తినబుద్ధి కాలేదు. ఇక నేను పక్కన పెట్టేశాను, తినకుండా మళ్ళీ ఫ్లైట్ ఎక్కడానికి లోపలికి వెళ్ళాను. అది కాక ఆ రోజు శుక్రవారం రోజు ఒక్క ముద్ద తిన్నా 2 ముద్దలు తిన్నా ఇక ఆ రోజు అన్నం అనేది తిన్నానండి. ఇక నేనైతే తినలేదనమాట. మళ్ళీ నేను అయోధ్య వెళ్ళి నైటు 8ంటికి టిఫిన్ చేశాను. ఇక ఈ లోపలైతే నేను ఏమీ తినలేదండి. నా ప్రయాణం అయితే అయోధ్యకి శుక్రవారం రోజు వెళ్ళానమాట. ఆ శుక్రవారం రోజు నేను ఫ్లైట్ ఎక్కానండి. ఇక వచ్చేసి ఇక ఇప్పుడైతే ఫ్లైట్ ఎక్కుతున్నాను. చూడండి నా ఆనందం అయితే. లోపల ఎలా ఉండిద్దో కూడా ఒకసారి చూసేయండి. అన్నీ చెబుతున్నాను కానీ అసలు చెప్పట్లేదు కదండి. నేను ఈ ఫ్లైట్ ఎక్కడానికి కారణం, మెయిన్ కారణం మా ఆయన అండి. మా ఆయన ఎందుకు చెప్తున్నానంటే, మా ఆయన 20 సంవత్సరాలు కష్టపడ్డాడు. 20 సంవత్సరాలు కష్టపడ్డాడు కాబట్టే 20 సంవత్సరాల కష్టానికి ఫలితం ఇప్పుడు మేము ఫ్లైట్ ఎక్కుతున్నామండి. ఇదంతా మా ఆయన పుణ్యమే. మా ఆయన ఇంత కష్టపడి పని చేయబట్టే, అంత బిజినెస్ చేయబట్టే కంపెనీ వాళ్ళకు కూడా నచ్చి కంపెనీ వాళ్ళు మమ్మల్ని అయితే అయోధ్యకి కాశీకి అయితే యాత్రలకు పంపిస్తున్నారు.
ఇంతకీ మీ ఆయన పడ్డ కష్టం ఏంటిదో అని మీరు అనుకోవచ్చు. మా ఆయన వ్యవసాయం పురుగుల మందులు అమ్ముతాడండి, మందుల షాప్లో పనిచేస్తాడని చెప్పి మీ అందరికీ నేను చేసే వీడియోలు ప్రతి వీడియోలో మీతో షేర్ చేసుకుంటానే ఉన్నాను.
అందుకే ఇంత ఆనందపడుతున్నానండి నేను.
చూసారు కదండి నా ఆనందం అయితే. ఫస్ట్ టైం నేను ఫ్లైట్ అనేది ఎక్కాను. అది ఎక్కుతా కూడా ఎంత ఆనందపడ్డానండి. నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఫ్లైట్లో అడుగు పెడుతున్నానని చెప్పి భగవంతుడిని, అంటే నేను నమ్ముకున్న అమ్మవారిని తలుచుకుంటూ నేను అడుగైతే ఫ్లైట్లో అడుగు పెట్టానండి. నాకు అనిపించింది ఏంటిదంటే అండి, భగవంతుడి ఆశీస్సులు ఉంటే ఏదైనా సాధించగలం అన్న సంతోషం కలిగిందండి ఆ ఫ్లైట్ ఎక్కుతా. ఇంకా ఎక్కువగా చెప్పనులేండి, ఎందుకంటే ఏది చెప్పినా కానీ నేను అతిగా చెప్పినట్టు అనిపించిద్ది మీకు. అది నా సంతోషంతో చెబుతున్నాను, కానీ మీకు అతిగా చెప్పినట్టు అనిపించిద్ది, అందుకే ఎక్కువగా చెప్పాలనుకోవట్లేదు. ఫ్లైట్ ఎక్కినాకండి మా అబ్బాయికి ఒకసాట, మా ఆయనకు ఒకసాట, నాకు ఒకసాట, ముగ్గురికి 3 సీట్లు వచ్చినాయండి. 3 సీట్లు వచ్చేసరికి అయ్యో ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకున్నాము. నాకేమో కొంచెం భయం అనిపించింది, ఎక్కంగానే కొంచెం అనిపించింది, ఎక్కువ అనిపించలేదు. ఎందుకంటే నాకు ఆ ఎక్కిన ఆనందంలో చూసుకుంటున్నాను కాబట్టి ఎక్కువ అనిపించలేదు భయం. కాకుంటే ముగ్గురు 3 సార్లు ఉన్నాము. అది ఫ్లైట్ పైకి వెళ్ళేటప్పుడు ఏమన్నా భయం అనిపించింది కావచ్చు అనుకున్నాను. అనుకొని మేము అక్కడ మాట్లాడుకుంటున్నామండి. అంటే 3 సీట్లు ఉంటాయండి. 3 సీట్లు ఒక సీటు మాది, ఇంకో 2 సీట్లు అమ్మ కొడుకు అనుకుంటా అండి, వాళ్ళే అనుకుంటున్నాను నేను. అయితే వాళ్ళిద్దరు ఉన్నారు, మేము మాట్లాడుకుంది వాళ్ళు విన్నారు. విని లేడీస్ అంది, ఏంటమ్మా ఇబ్బంది ఏంటి అని అంటే, ఏమి లేదండి, నేను ఫ్లైట్ ఫస్ట్ టైం ఎక్కుతున్నాను, మాకు ముగ్గురికి 3 సార్లు వచ్చినాయండి, కొంచెం పక్కనుంటే బాగుండు అని అనుకుంటున్నాము అని చిన్నగానే చెప్పానండి. అంటే ఫ్లైట్లో రిజర్వేషన్ చేయించుకొని టికెట్లు తీసుకున్న వాళ్ళు పక్కకి జరుగుతారని నేనైతే అనుకోలేదు, అస్సలు అనుకోలేదండి. అయితే తను ఎన్నోసార్లు వెళ్ళి వస్తుంది కావచ్చు ఫ్లైట్లో, అంటే నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదండి. తను అర్థం చేసుకుందండి. అర్థం చేసుకొని ఎమ్మటే వాళ్ళ అబ్బాయిని పక్కకు పంపించింది. అంటే మా అబ్బాయి అంటే ఇంకో సీటు ఉంది కదండి, ఆ సీట్లో పంపించింది అనమాట. మా సీట్లో పంపించేసి మన ఇద్దరం ఒక పక్కన కూర్చుందానమ్మా, మీ అబ్బాయిని ఒక పక్కన కూర్చోమని చెప్పి అలా సర్దుకుందండి. నిజంగా భలే అర్థం చేసుకుందండి, ఇలా కూడా ఉంటారా అనిపించింది. ఇక నేనైతే మా అబ్బాయి పక్కన కూర్చున్నాను. ఫ్లైట్ అనేది పైకి వెళ్ళేటప్పుడు కొంచెం మనకి రంగులు రావటం అంటారు చూసారండి, అది ఎక్కినప్పుడు కొంచెం తిరుగుతుంటే అట్లా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించేది, కొంచెం అట్లా అనిపించింది. అది పైకి వెళ్ళినంతసేపే అట్లా అనిపించిద్ది, తర్వాత ఏమనిపించదండి. నాకు అక్కడ వెళ్ళంగానే అండి, అంటే విమానంలో ఎక్కంగానే అండి, మనం రైలుకి కనుక రిజర్వేషన్ చేసుకుంటే టికెట్ల కోసం సీట్లు ఎక్కడ ఉన్నాయి దేవులు ఆడుకుంటారు చూసారండి. ఇక అలా దేవులు ఆడుకోవటమేనండి. సీట్ నెంబర్ చూసుకోవడం, టికెట్లో ఆ సీట్ కాడికి వెళ్ళి కూర్చోవటం అంతే. పైకి వెళ్ళి లోపలికి వెళ్ళి కూర్చున్నాక పైకి వెళ్ళేటప్పుడు కొంచెం అనిపించిద్ది మనకి. ఇక పైకి వెళ్ళే కొందికి మనకి ఏమనిపించదండి. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, మనం ఫ్లైట్ ఎక్కినాక ఫ్లైట్లో ఉంటారు కదండి, ఉన్నవాళ్ళు మనకి ఏం చెప్తారంటే సేఫ్టీగా బెల్ట్ పెట్టుకోవాలని చెప్తారు. బెల్ట్ పెట్టుకోవాలి. మళ్ళీ ఆక్సిజన్ ఉంటుందండి, వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఆక్సిజన్ అందకపోతే ఈ ఆక్సిజన్ పెట్టుకోవాలని చెప్పి వాళ్ళ దగ్గర ఉంటాయి, అవి చూపెడతారనమాట మనకి. మనకి విమానంలో పైకి వెళ్ళేటప్పుడు భయం పుట్టిన ఆక్సిజన్ అందదంటండి భయం వేసినప్పుడు. అలాంటప్పుడు మనకి ఆక్సిజన్ పీల్చుకోవటం కోసం మనకి అలాంటి కప్స్ లాంటివి చూపించారు. అది నేను వీడియో తీయలేదండి. అది అనేది మనకి ఇస్తారనమాట. మన సీట్లకి పైన ఆక్సిజన్ అందే పైపు లాంటిది ఒకటి ఉంటుంది, అది మన మీద పడతా ఉంటుంది ఆక్సిజన్ అనేది. మనకు అది కూడా మనం పైపు ఇలా తిప్పి కూడా పెట్టుకోవచ్చు అండి. అలా ఇబ్బంది అది కూడా సరిపోకట్లేదు అనుకున్న వాళ్ళు కప్స్ లాంటివి ఇస్తారు ఆక్సిజన్ కోసం, అది కూడా వాడుకోవచ్చు అని చెప్పారు. ఇక్కడ నేనైతే ఇక్కడ మ్యూజిక్ పెడదాం అనుకుంటున్నానండి. ఎందుకనంటే ఇక్కడ మ్యూజిక్ పెట్టానంటే మీకు విమానం మబ్బుల్లోంచి ఎలా వెళ్తుంది ఏంటిది అనేది చక్కగా చూడొచ్చు. నేను మాట్లాడిన దానికన్నా ఇక్కడ మీకు కనపడుతుంది చూసారా, మేఘాల కిందకున్నాయి, మేఘాల పైన మనం ఉన్నాం అనమాట. విమానం ఉంది పైన. అసలు చూడండి, నాకైతే వెళ్ళే రోజైతే అమ్మా ఇంత పైకి వచ్చామా, మేఘాల మీద మనం ఉన్నామా అన్నీ ఊహించుకున్నానండి. ఒకసారి మీరు ఊహించుకోండి. అసలు చూడండి ఎంత అందంగా ఉందో పైన, ఎంత బాగుందోనండి, నిజంగా చాలా బాగుంది. కింద మనం చెట్లు, ఊరు, ఇళ్ళు, బస్సులు ఇవన్నీ, గుళ్ళు ఇవన్నీ కనపడతా ఉంటాయి మనం ప్రయాణం చేస్తుంటే బస్సులో. కానీ పైన విమానంలో ప్రయాణం చేస్తుంటే ఏమీ కనిపించవండి, ఒక మేఘాలు మబ్బు తప్పితే ఏమీ కనిపించవు. కానీ చాలా అందంగా కనపడుతుందండి, అందంగా నీట్గా ఉండిద్ది అనమాట. నేను మ్యూజిక్ పెడదాం అనుకున్నా కానీ చెప్పేస్తానే ఉన్నాను. అయితే ఇంకొక విషయం అండి, మ్యూజిక్ పెట్టే ముందు ఏంటిదంటే మనకి ఫ్లైట్లో ఏమైనా కావాలంటే జ్యూసులు, ఏమన్నా స్నాక్స్ అవి కూడా అటు ఇటు తిరుగుతూ అమ్ముతారనమాట. మనం డబ్బులు ఇచ్చామంటే మనకి ఇస్తారు. మేమైతే ఏం తీసుకోలేదండి, ఎందుకంటే మాకు కంపెనీలో ఆల్రెడీ భోజనం ఇచ్చారు, స్నాక్స్ ఇచ్చారు. అందుకని వాళ్ళ దగ్గర మేము ఏమీ తీసుకోలేదు. ఇప్పుడు వచ్చేసి నేనైతే కిందకి ల్యాండ్ అయిపోతున్నామండి. అందరం కిందకి ల్యాండ్ అయిపోతున్నాము. కిందకి వెళ్ళేటప్పుడు ఊరైతే ఇలా కనిపించిద్దండి చూడండి. అయితే మనం పైన ఉన్నప్పుడు మబ్బుల్లో ఉన్నట్టుగా కనిపించింది కదా, ఇప్పుడు మనం అయోధ్యలోకి అడుగు పెడుతున్నాం అనమాట. అయోధ్యకి వెళ్ళేటప్పుడు అండి గుడి ఎక్కడన్నా కనిపించిద్దేమో అని చూశాను, ఎక్కడా కనిపించలేదండి. మేము దిగిన దగ్గరికి గుడికి చాలా దూరం ఉంది, అందుకని కనిపించలేదు. గుడి మీదగా వస్తే గుడి కనిపించేది కావచ్చు, కానీ గుడి మీదకి వెళ్ళలేదండి. గుడి మీదగా రాలేదనమాట ఫ్లైట్. గుడి మీదకి అసలు రాదనుకుంటా, గుడి పక్కగా కూడా రాలేదు. మేము అందరం చూసాము, గుడి కనిపించిద్దేమో గుడి కనిపించిద్దేమో చూసాము, గుడి అసలు కనిపించలేదు. ఇక మనమైతే కిందకి ల్యాండ్ అవుతున్నామండి. కిందకి ల్యాండ్ అయ్యేటప్పుడు మనకి ఊరు అనేది ఇలా కనిపించిద్ది. అయితే కిందకి ల్యాండ్ అయ్యేటప్పుడు అంటే ఏమైందంటండి, కొంచెం ఇట్లా ఇట్లా కూర్చొని గుద్దినట్టుగా అనిపించిద్ది. అనిపించిన కానీ సడన్గా దిగిద్ది కదండి, అలా కొంచెం కుదిరినట్టుగా అనిపించిద్ది. అనిపించి సడన్గా వెళ్ళిపోయిద్ది అనమాట, బస్సులాగా వెళ్ళిపోయిద్ది. అప్పుడు భయపడకూడదు, భయం ఏం అనిపించదులేండి, నాకైతే ఏం అనిపించలేదు భయం. అంటే చెప్తున్నాను, కాకపోతే అట్లా వెళ్ళినప్పుడు భయం ఏమనిపించదు, స్పీడ్గా వెళ్ళిపోయిద్ది అనమాట. మన బస్సు కన్నా స్పీడ్గా వెళ్ళిపోయిద్ది. వెళ్ళిపోయి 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 అది ఎక్కడ ల్యాండ్ అవ్వాలో అక్కడ ఆగిపోయిద్ది అనమాట.
అయోధ్యకైతే
వచ్చేసాము. పెద్దగా అరవాలని ఉందండి, అంత సంతోషంగా ఉంది. అయోధ్యకైతే వచ్చేసాము. ఇక్కడ కనపడుతున్న ఇప్పుడు మేమందరం లగేజ్ తీసుకొని అందరం ఒక పక్క నుంచి వెళ్తున్నాం చూసారండి. మేమందరం కంపెనీ తరపు నుంచి వచ్చిన వాళ్ళమేనండి. అందరినీ ఫ్యామిలీగా పంపించారనమాట కంపెనీ వాళ్ళు. కంపెనీ తరపున రమేష్ సార్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. మేము అయోధ్య రావడానికి కారణం రమేష్ సారు.
చూసి నచ్చితే తిను, లేకపోతే లేదు.
హోటల్కి అయితే వచ్చేసామండి. వచ్చినాక ఇక ఎవరి రూమ్ వాళ్ళకి ఇచ్చేసారు. ఇచ్చేసినాక తానం చేసేసి కిందకు వచ్చి నేనైతే టిఫిన్ చేశానండి. భోజనం టిఫిన్ రెండు ఉంటాయి అన్నమాట. నేను ఆల్రెడీ అక్కడ ఎయిర్పోర్ట్లో అక్కడ తినేసాను కాబట్టి ఇక అన్నం తిన్నాను కదండి, ఇవాళ శుక్రవారం రోజు నేను తిన్నా కదా, అందుకని చెప్పి నేను చపాతీ తినేసానండి. చపాతీతో పూర్తి చేసేసాను. పూర్తి చేసేసి మేము బయటకు వచ్చాం. అంటే మేము దిగిన హోటల్ మీకు తెలియాలి కదా, ఎలా ఉంది ఏంటిది అనేది మీకు చూపించాలి కదా అని చెప్పి బయటకు వచ్చానండి. బయటకు వచ్చి మా అబ్బాయి అయితే ఇక్కడ వీడియో తీస్తున్నాడు. మా అబ్బాయి ఎక్కడా కనిపించట్లే మీకు, మా అబ్బాయే వీడియో తీసేది, అందుకే నేను కనిపిస్తున్నాను క్లియర్గా మీకు. ఇక అదండి, మీ ప్రేమతో మీ సపోర్టుతో నేనైతే ఇక్కడ దాకా వచ్చానండి. మీరు ఆశీర్వదించబట్టే మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చాను. వచ్చి అయోధ్య కాశీ రెండు కూడా యాత్రలు అయితే చక్కగా పూర్తి చేసుకున్నాను నేనైతే. ఇక అదండి. అయితే నేను అయోధ్య వచ్చినాక అయోధ్య హోటల్ రూమ్ కూడా టూర్ చేశాను. హోటల్ రూము ఎలా ఉంది ఏంటిదనేది చేశానండి, టూర్ చేశాను. అది కూడా మీతో షేర్ చేస్తాను. హోటల్లో ఏర్పాట్లు అయ్యి భోజనం మాకు ఏ ఇబ్బంది లేకుండా చక్కగా జరిగినాయండి. రమేష్ సార్కి చెప్తున్నాను, అంటే కంపెనీ సార్కి చెప్తున్నాను అనమాట. రమేష్ సార్ మాకైతే ఇక్కడ ఏమి ఇబ్బంది కలగలేదు, చక్కగా అన్నీ సమకూర్చారు, అన్నీ ఏ ఇబ్బంది లేకుండా చక్కగా చూసుకున్నారు. మాకు 40 మందికి గార్డెన్గా ఒక మనిషిని పంపించారు. ఆ మనిషి కూడా, మనిషి పేరు కూడా వచ్చేసి అజయ్ అండి. అజయ్ అనగానే మా తమ్ముడు గుర్తొచ్చాడు అనమాట. అజయ్ అజయ్ అని ఇక మేము 5 రోజులు చక్కగా అజయ్ అజయ్ అని పిలుచుకుంటూ ఉన్నాను.
మా తమ్ముడిని పిలుచుకున్నట్టుగా మా తమ్ముడిని చూసుకున్నంత ఫీల్ అయ్యాను అనమాట. ఇక అజయ్ కూడా చక్కగా మాకు యాత్రలు అనేవి చక్కగా చూపించాడు. అంటే కంపెనీ వాళ్ళు బాధ్యతగా అప్పచెప్పాడు కాబట్టి చక్కగా పూర్తి చేశాడు బాగా. ముందు ముందు వీడియోల్లో అజయ్ని అయితే చూపెడతానండి. అజయ్ చెప్పినవన్నీ కూడా నేను వీడియో తీశాను, అన్నీ చూపెడతాను. అజయ్ మాకు యాత్రలు చక్కగా చూపించి అన్నీ వివరంగా చెప్పినందుకు చాలా thank you అని చెప్పుకుంటున్నాను అజయ్కి అయితే కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీ ఆశీర్వాదం కూడా నాకు ఇలా.